ముందుగా నా పిడిచేడ్ గ్రామ ప్రజలకు మరియు అక్కా చెల్లెలకు అన్నదమ్ములందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను పిడిచేడ్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఎన్నికల బరిలో నిలిచి ఉన్నాను. నేను గత 35 సంవత్సరాల నుండి రాజకీయ జీవితంలోనే రాజకీయంగా వివిధ పార్టీలో పదవులు లేకుండా పనిచేసిన అనుభవంతో నేను మేము ముందుకు వచ్చినా నన్ను ఆశీర్వదించాలి. గ్రామాభివృద్ధికి సంబంధించి ఏ విషయానికన్నా నా వంతుగా నాకు సంబంధించిన వ్యక్తులు కానీ నేను కానీ అందరం ఇంతకుముందు సహకరించడం, గ్రామాన్ని కూడా అభివృద్ధి పదంలో ప్రయాణించజేసినాం. నాకు మరొకసారి అవకాశం ఇస్తే గ్రామాన్ని మరింత ముందుకు తీసుకెళ్తా మరియు ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటా. ఫోన్ కాల్ చేస్తే స్పందించే వ్యక్తిని నేను. వివిధ రకాల న్యాయ సంబంధమైన ఎలాంటి విషయాలైనా నేను అందరికంటే ముందుగా ఉండి స్పందించేవాడిని. గ్రామ ప్రజలందరూ నన్ను ఆశీర్వదించాలి. మరియు గ్రామానికి సంబంధించిన ఇంకా డబుల్ బెడ్రూమ్లు కానీ ఇంకా చాలా వచ్చే వివిధ పథకాల ద్వారా లబ్ధిదారులను ఎంపిక చేసి ప్రభుత్వం తరఫున అందరికీ అందే విధంగా కృషి చేస్తానని, నా విజయానికి గ్రామ ప్రజలందరూ తోడ్పడాలని కోరుకుంటున్నాను. ప్రభుత్వం కూడా అభివృద్ధి సంక్షేమ పథకాలు అందిస్తుంది. ఉచిత కరెంటు కానీ, ఉచిత బస్సు ప్రయాణం కానీ, డబుల్ బెడ్రూమ్ల స్కీము అవి కానీ, మరియు చీరలు కానీ, ఇందిరమ్మ ఇండ్లు, ఇవన్నీ డబుల్ బెడ్రూమ్లు కాదు ఇందిరమ్మ ఇండ్లు, ఇవన్నీ పంపిణీ చేస్తుంది. గ్రామానికి ప్రతి సంవత్సరానికి 25 ఇండ్లు ప్రతి March to March every budget ఇయర్లో గ్రామానికి ఇంకా అది అన్ని ఇప్పటికే గ్రామంలో అభివృద్ధి పథకాలు నడుస్తున్నాయి. గ్రామానికి కావాల్సిన సీసీ రోడ్లు, ఇంకా ఉచిత సిలిండర్లు అన్ని పంపిణీ చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజల పక్షాన పనిచేస్తుందని మమ్మల్ని ప్రజలు ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం. డిసిసి నర్సన్న, మాజీ ఎమ్మెల్యే నర్సన్న సహకారంతో గ్రామాన్ని మరింత అభివృద్ధి పదంలో ప్రయాణం చేస్తా. నేను ఈ 5 ఏళ్ల పీరియడ్లో ప్రతి ఒక్కరికి ఇల్లు లేకుండా నర్సన్న సహకారంతో ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించడానికి ప్రయత్నం కూడా చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాపై నమ్మకంతో నన్ను సర్పంచ్గా గెలిపించాలని కోరుకుంటున్నాను.
నా పిడిచేడి గ్రామ ప్రజలారా, మిమ్మల ఎలవేళల మిమ్మల ఒక మా ఏ రకంగా చూసుకోవాలంటే ఆ రకంగా చూసుకుంటాము. మీరు కూడా మమ్మల్ని ఆ రకంగా చూసిర్రు. 20 సంవత్సరాల నుంచి మీ సేవలు మేము అందుకుంటున్నాము. మీ సేవలలో మేము ఆ గెలుపులో ప్రయాణిస్తున్నాం. మేము 20 సంవత్సరాల నుంచి మమ్మల్ని గెలిపిస్తారు అన్ని రకాలల్లో. ఎంపీటీసీ కానీ, సర్పంచ్ కానీ, ఇంకా ఏదో వేరే వేరే పదవులలో కూడా మాకు సహకరించి మాకు 20 ఏళ్ళ నుంచి మాతో మీరున్నారు. మిమ్మల్ని మేము ఎప్పుడు మర్చిపోము. పిడిచేడు గ్రామ ప్రజలారా, మిమ్మల్ని దేవుళ్ళతో సమానం చూసుకుంటున్నాం మేము. మాకు అక్కలు, చెల్లెళ్ళు, మా తమ్ముళ్ళు అందరూ కలిసి మమ్మలను ప్రతి దాంట్లో మమ్మలను విజయం సాధించిన మేము. ఇప్పుడు కూడా అశోక్ రెడ్డిని కూడా యువకుడు, ఈయన కూడా ఖచ్చితంగా భారీ మెజారిటీతోటి గెలిపించాలని మేము చాలా ఆశిస్తున్నాం. మీ ఆశీస్సులతోటి మేము ఖచ్చితంగా గెలుస్తాము. గెలుపు అనేది పక్కా గెలుస్తాము. కానీ మనకు ఒకటి ఏంటంటే భారీ మెజారిటీతోటి గెలిస్తేనే మన సంపూర్తి మనకు మీరు కూడా విజయం సాధించినట్టు. కానీ ఇంకొకటి, మనము కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉచిత కరెంట్ ఇస్తుండ్రు, ఉచిత బస్సు ఇస్తుర్రు. ఇలా మనం హైదరాబాద్ పోవాలంటే 100 రూపాయలు అవుతాయి. మనం పెరిగా పోతున్నాం, వస్తున్నాము. అది కూడా మనం గమనించాలి. ఆయన కేసీఆర్ ఏమి ఇచ్చిండంటే 50 రూపాయలు 100 రూపాయల సీర ఇచ్చిండు. ఈయన సార్ ఏమి ఇచ్చిండంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో 800 చీర ఇచ్చిండు. ఆయన పనికిరాని చీరలు ఇచ్చిండు. చేన్లకు కట్టినాం మనం, కోతులకు చేన్లకు బెదుర్లు కట్టినాము. ఈయన అట్లా కాదు, పనికొచ్చే పని చేసిండు. ఇంకొకటి నాణ్యతమైన ఇండ్లు కట్టిస్తుండు. డబల్ బెడ్రూమ్లు అనేది ఉత్తగా మన ఇందిరమ్మ ఇండ్లు అనేది ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు అనేది స్టాండర్డ్. నీ ఇంటికాడ నువ్వు కట్టుకుంటున్నావు, నీకు ఒక బుద్ధి ఉన్నట్టుగా నీకు ఒక స్టాండర్డ్గా నీళ్లు పోసి మంచిగా వాటర్ పట్టుకొని మంచిగా ఉసుక పోసుకొని కట్టుకుంటున్నావు. డబల్ బెడ్రూమ్ అనేది ఏం చేసిండంటే డస్ట్ పోసిండు, పర్రెలు వచ్చినాయి, ఊరుస్తున్నది, అది అన్నీ ఒక దగ్గర వేసి అది ఒక కుప్పని తయారు చేసిండు. అది ఇంకొకటి ఏంటంటే ప్రభుత్వం ఎడ్యుకేషన్ ప్రభుత్వంలో మన ప్రభుత్వంలో ఎడ్యుకేషన్కు బరాబరి ఉద్యోగాలు ఇచ్చిండు. ఒక్కటి కూడా ఇయ్యలే కేసీఆర్. ఉద్యోగం అనేది మర్చిపోయిండు ఆయన. ఏమొకటి ఏం చేసిండంటే బరాబరి బార్లు పెంచిండు, మన వైన్స్లు పెంచిండు, అన్ని రకాల తాగుడుకు పెంచిండు, కానీ అభివృద్ధి పెంచలేదు. పిల్లలకు అభివృద్ధి మన అభివృద్ధి ప్రయాణించలేదు, వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వలేదు, ఉపాధి కలిగించలేదు. ఏం చేసిండంటే బర్లను గొర్రెలను, ఇక మీరు బర్రంగా ఇష్టడు బర్లంగా ఇర్రా, గుర్రంగా ఇష్టడు గొర్రంగా ఇర్రా, ఏ పని చేసుకునేటోడు గా పని చేసిండు అని దూరప పరిపాలన చేసిండు. కానీ ఒక అభివృద్ధి మన నువ్వు గీ చదువుకున్నోనికి గీ పని చేయాలి, గా పని చేసుకొని బతకమని చెప్పలేదు. అందుకొరకు ఇవాళ మేము రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో మేము సంతోషంగా ఉన్నాము. మన రుణమాఫీ కూడా 2 లక్షల రూపాయలు రుణమాఫీ అయింది, మేము సంతోషంగా ఉన్నాము. ఇక్కడ కూడా మన నరసన్నతోటి ఆయన సహకారంతో మేము ఊరును బాగా చేసుకొని ఇలా సీసీ రోడ్డు కూడా మాకు ఇచ్చిండు, మాకు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండు. ఆయన సహకారంతో ఇంకా అభివృద్ధి పొంది అశోక్ రెడ్డిని గెలిపించుకొని ఇంకా గ్రామానికి ఇంకా మేము బాగా సేవ చేసేది ఉంది, ఇంకా చేసి తీర్థము. ఆయన యువకుడు, బరాబరి చేసి తీర్థమని మేము అందరము అశోక్ రెడ్డిని గెలిపించుకోవాలని మేము చేస్తున్నాము, గెలిపిస్తాము, గెలిపించి తీర్థం. నేను మాట్లాడుతున్నా.